Audio Jungle.
Three three is the selected candidate. సంతకం పెట్టండి. మనం బార్ అప్లికేషన్ నోటిఫై చేయడం జరిగింది. అందులో ఓపెన్ కేటగిరీకి మనం ముప్పై తొమ్మిది ఈ జిల్లా కృష్ణా జిల్లా నుంచి మనం నోటిఫై చేయడం అయింది. అలాగే మనకి గీత కులాలకి నాలుగు నోటిఫై చేయడం జరిగింది. ముప్పై తొమ్మిది బార్ షాపులకి మనకి ఇరవై ఆరు షాపులు, ఒకదానికనంటే నాలుగు డ్రాకి ఏదైతే అర్హత ఉందో నాలుగు లేదా ఎక్కువ. సో మనకి ఇరవై ఆరు షాపులకి అనేది రావడం జరిగింది. ఆ ఇరవై ఆరు షాపులకి ఇప్పుడు డ్రా అనేది జాయింట్ కలెక్టర్ మేడం గారి చేత తీయబడుతుంది. ఇక్కడ గీత కులాలకి అయితే నాలుగు కన్నా నాలుగు కూడా నాలుగు కన్నా ఎక్కువ వచ్చాయి. ఆ నాలుగు కూడా డ్రా తీయబడుతుంది. అంటే మొత్తంగా ఇరవై ఆరు ఓపెన్ కేటగిరీ ప్లస్ నాలుగేమో గీత కులాలు. సో ముప్పై షాపులకి ఇప్పుడు డ్రా అనేది తీయబడుతుంది. ఒక్కొక్కటి పేరు చదువుతాము, అప్లికెంట్స్ పేర్లు వాళ్ళు. You can please raise the hand so that you know that your presence presence absent అయినా కూడా డ్రా అనేది కంటిన్యూ అవుతుంది. ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ అయ్యారో వాళ్ళు దయచేసి రిజిస్టర్ గారికి సంతకం పెట్టాలి. వెంటనే కూడా వన్ సిక్స్త్ ఇన్స్టాల్మెంట్ ఫీజు కట్టి ప్రొవిజనల్ లైసెన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే R one and R two కూడా, అంటే reserved R one and R two అంటే రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కూడా డ్రా తీయబడుతుంది. అది కూడా వాళ్ళ సంతకాలు అయితే పెట్టాలి. ఫ్యూచర్లో if any case ఇతను లైసెన్స్ ఫీజు కట్టకపోయినా are one are two అనేది వాళ్ళకి షాప్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో దయ దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. కాసేపట్లో ఈ డ్రా అనేది మొదలవుతుంది. ముందుగా మున్సిపల్ కార్పొరేషన్ మచిలీపట్నంతో మొదలు పెడదాం. One is the R one R one సేమేనా?
Selected token is number two. ఇక్కడ రండి, దయచేసి వచ్చి సంతకం పెట్టాలి. Are one is number nine. అక్కడక్కడ ఆర్ టూ ఫోర్ ఎవరు టోకెన్ ఎవరండి? చిన్నయ్య గారు. కుమార్, బి మాధురి గారు ఎవరు? మీరేనా? వేముల వెంకటేశ్వర గారు ఎవరు? వేముల వెంకటేశ్వర గారు ముందుకు రావాలి. కాగిత శారదాదేవి గారు మీదా? తెత్తి గీతకులాల వారికి పేర్లు చదువుతున్నాను. రాజులపాటి నాగబాబు గారు ప్లీజ్ ముందుకు రండి. ఇందులో పదమూడు మంది వేశారు. కాగిత లక్ష్మీనారాయణ గారు. Token number one is the selected candidate for G K four shop. సంతకం పెట్టు. మేడం గారి చేతుల మీదుగా చక్కగా చాలా ప్లెజెంట్ వాతావరణంలో జరిగింది. అందరికీ కూడా thankful to all of you, especially joint collector madam గారికి, తర్వాత బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీ రమేష్ గారు. ఇందులో మీకు ఆల్రెడీ సిక్స్ నైన్ క్లారిఫికేషన్ కూడా చెప్పాము. ఆరో మార్క్ డౌన్ ఏది ఉంటే సిక్స్ వచ్చినా నైన్ వచ్చినా అదే will take into consideration. ఒకసారి అందరూ కూడా ఈ పదమూడు టోకెన్ చూసుకోండి మీరు. ఓకే అండి. Selected token number five.
Audio Jungle.